పలుకే బంగారమాయే ప్రోమోలో ఈ రోజు ఏం జరిగిందో చూద్దాం. ఇందిర బాబీ దగ్గరికి వచ్చి, బాబీ, కైలా మీ ఇద్దరు కూడా భోజనానికి రండి అని చెప్పి అనగానే ఇక బాబీ కైలాని చూస్తూ ఉంటాడు. బాబీ, రేపు మీ అమ్మ బర్త్డే ఉంది కదా, ఎలా సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నావు అనేసరికి ఒక్కసారిగా బాబీ షాక్ అయి అలానే చూస్తూ ఉంటాడు. మా అమ్మ బర్త్డేని మీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటే, అదా కైలా చెప్పింది అనేసరికి ఇక కైలాని చూస్తూ ఉంటాడు. రేపు స్వర బర్త్డేని నేను గ్రాండ్ గా సెలబ్రేషన్ చేద్దాం అనుకుంటున్నాను అని అనగానే ఇక బాబీ బాబీ ఇక ఇంద్రతో, వద్దు, మా అమ్మ బర్త్డే సెలబ్రేట్ చేయొద్దు, సెలబ్రేట్ చేయొద్దు అని అంటూ ఉంటే ఒక్కసారిగా స్వర, కైలా అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఎవరు ఏమన్నా సరే ఈ విషయంలో నేను వినను, నేను సెలబ్రేట్ చేస్తాను అనేసరికి బాబీ అలానే షాక్ అయి చూస్తూ ఉంటారు. మరి ఏం జరగబోతుందో నెక్స్ట్ లో చూద్దాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.